కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ సూచనలను అనుసరించి గురువారం సాయంత్రం నగరంలో, ఉదయం జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అదనపు S P D Subbaraju, R D O R Krishna Naik, జిల్లా అగ్నిమాపక అధికారి మార్టిన్ లూథర్ కింగ్, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి doctor K Venkateswararao, C P O L Appalakonda, D I P R O C H Srinivas, A R D S P Ravikumar, రాష్ట్ర సమాచార కేంద్రం ఇన్ఛార్జి సహాయ సంచాలకులు ఎం లక్ష్మణాచార్యులు, సహాయ ఫైర్ అధికారి శ్రీనివాస్, తహసీల్దార్ పాపారావు, డీఎస్పీ, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య, పోలీస్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది, ఇతర బృందాల సభ్యులు పాల్గొన్నారు.
మనం government Ministry of Home Affairs Ministry for Home Affairs అలాగే స్టేట్ గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు మనం మన రాజమండ్రిలో, అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నానికి మనం కేటగిరీ టూ కింద ఇవ్వడం జరిగింది. మనం విశాఖపట్నం దగ్గరలో ఉన్నాం కాబట్టి మనం కూడా అలర్ట్గా ఉండాలని, హై అలర్ట్ ఉండాలనే ఉద్దేశంతో Home Affairs Ministry of Ministry Home Affairs వారి ఇచ్చిన ఆదేశాల మేరకు మనం అన్నీ కూడా మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అలాగే పొద్దున అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, రాజమండ్రి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఏనాడైనా ఎప్పుడైనా కూడా మనకు ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు రావచ్చు అనే అనే ఉద్దేశంతో మన జిల్లాలో అక్కడక్కడ మా ఎయిర్పోర్టును, తర్వాత కొన్ని ఇండస్ట్రీస్ ప్రాంతంలోను అన్ని చోట్ల కూడా ఇలాంటి మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అలర్ట్ ఉండాలని భావిస్తున్నాం. Thank you.
Rajahmundry మొత్తం అన్ని మండలాల్లోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ మాక్ డ్రిల్లు, దీని తాలూకా సెక్యూరిటీ ఆడిట్ గత పది రోజుల నుంచి డీజీపీ గారి ఆదేశాలపై చేస్తూ ఉన్నారు. అలాగే మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్పై నిన్నటి నుంచి మేము ఈ ప్రాక్టీసు అన్ని మండలాల్లో ఎంఆర్ఓలు, అలాగే అన్ని సబ్ డివిజన్లో ఆర్డీఓలు, డిఎస్పీలతోటి, మా ఎస్ఐలతోటి, సిఐలతోటి అనుసరించి తప్పనిసరిగా ప్రజలకు హెచ్చరికలు కానీ సమయస్ఫూర్తిగా ఏమేమి చేయాలి అనేది నడుచుకోవాల్సిన విషయాలన్నీ చెప్తున్నారు. నేను కలెక్టర్ గారు, సీఎం గారు మాకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలియపరిచిన విషయాలు ముఖ్యమైనవి. ఒకటి, ఈ రోడ్డు మీద ఈ అలారం వచ్చిన వెంటనే ఎవరూ కూడా పరిగెట్టకూడదు, నడవకూడదు. సింపుల్గా క్రాలింగ్ చేయాలి. అంటే ఇలాగా రోడ్డు పైన పడుకున్నట్టుగా ఉండి ఈ చెస్ట్ గ్రౌండ్కి టచ్ చేయకుండా, హార్ట్కి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. రెండవది, చెట్ల కింద ఎవరు ఉండకూడదు.
మూడవది, వెహికల్లో వెళ్ళే వాళ్ళు షెల్టర్కి వెళ్ళిపోవాలి, అంతేగాని వెహికల్ ఉండకూడదు. అలాగే బిల్డింగ్ పైన ఉండేవాళ్ళు కిందకు వచ్చేయాలి. నెక్స్ట్ ప్లే గ్రౌండ్, ఆడపిల్ల మన పిల్లలు ఆట బొమ్మలకి, తర్వాత ఈ క్రికెట్ ఆడేవాళ్ళు ఆట స్థలాల్లో ఉంటారు కాబట్టి వారు కూడా ప్లే గ్రౌండ్లో ఉండకూడదు, వాళ్ళు వెంటనే షెల్టర్లోకి వెళ్ళిపోవాలి. ఇవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎవరు వదంతులు నమ్మవద్దు. అలాగే సోషల్ మీడియాలో ఈ ఆర్మీ, పోలీసు వీరి తాలూకా ఈ స్టాండర్డ్ డ్రిల్ లేకపోతే స్టాండ్ టు డ్రిల్ అంటాము, వాటిని ఫోటో తీసి అవి సోషల్ మీడియాలో పెట్టి ప్రచారం చేయొద్దు. అందరూ నైతిక మద్దతు ఇవ్వండి మన దేశానికి, మన ఆర్మీకి, మన బలగాలకి, అందరికీ కూడా మనం నైతిక మద్దతు ఇచ్చి మన ఫ్యామిలీస్, కుటుంబాలకి కావాల్సిన రేషను, అలాగే కావాల్సిన మెడిసిను అవి ఎమర్జెన్సీలో మనకు దొరకపోవచ్చు కాబట్టి స్టోర్ చేసుకోవాలి. ఒక ఇనీషియల్గా త్రీ డేసు, అలాగే తర్వాత సెవెన్ డేసు అవసరాన్ని బట్టి మీకు వస్తుంది మెసేజ్, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. అందరికీ.